ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. పీఎం కిసాన్ 17వ విడత నిధులను ప్రధానమంత్రి నరేంద్ర
గోదావరి గట్టు మీద రామశిలక వే డారాడే డారాడా. అంటే బాగారు వార్తలు అన్నారంటే ఇదిగో మన గెల కాసింది కదా అరటికాయలు, అరటికాయలు తెచ్చాను.
కాదు దా. ఆ, ఆ. కూర్చో. ఆ, ఆ.
మరి ఇవాళ అరటికాయలు బజ్జీలు ఎందుకండి బాబా, ఇప్పుడు అన్నం వండుకుని కూర వండుకుందాం అంటే బజ్జీలు తర్వాత ఎప్పుడు ఆనకేసుకోవచ్చు.
బజ్జీలేనండి. ఆ. కూర సరే అయితే
పులుసు వండుతారా ఇగురు వండుతారా?
ఏం పెట్టను చెప్పు, నీకేం కావాలి?
మీరు నేను అడిగిందల్లా అన్నీ చేయాలంటే మీకు కష్టమే, కానీ మీరు ఇవాళ ఏం వండుదాం అనుకున్నారు అది చేయండి.
ఆ.
ఈ అరటికాయలతో ఏది బాగుంటుంది పులుసు వండండి.
పులుసు పెడతాను వెరైటీగా.
అన్నంలో ఇప్పుడు సారు, ఇప్పుడు ఇగురు వండారు అనుకో, మళ్ళీ పొడి పొడుకుని గొంతు దిగదు, మళ్ళీ దానికి సారు అవి కావాలంటారు, మళ్ళీ మీకు పని ఎక్కువ అయిపోద్ది.
ఆ. ఆ.
అందుకే ఏం చేస్తారంటే అని నేను అడుగుతాను, ఆ ఇగురు కూడా సారులో ఇగురు వేసుకుని మంచిగా తింటుంటే భలే ఉంటుంది తెలుసా.
ఇగురుకు కూడా సారెట్టుకుంటారు గురు మీరు, ఎప్పటికైతే పోనీ అనుకోవచ్చు. అబ్బో సరే, దీంతో పులుసు పెడతాను.
కానీ ఎందుకంటే పులుసు ఎట్టండి, ఏడేడు పులుసు వేసుకుని తినేయచ్చు.
ఇదిగోండి, పొలంలో కాసిన అరటికాయలు తెచ్చాడు మనోడు. ఈ తినే అరటికాయలు కాదు, కూర అరటికాయలు సెపరేట్గా ఉంటాయండి. వీటితో ఇప్పుడు నేను పులుసు ఎట్టబోతున్నానండి వెరైటీగా. బాగుంటుంది, చాలా బాగుంటుంది. చాలా మందికి తెలియదు ఇవి అరటికాయ పులుసు అనేది. ఇప్పుడు ఈ అరటికాయ పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి మీకు నేను. ఇప్పుడు ఈ అరటికాయ పులుసు కోసం ఈ అరటికాయలని బాగా కడిగేసుకొని తొక్క చెక్కేసుకోవాలండి. ఆ చివర ఈ చివర కోసేసుకోవాలి. ఇవ్వండి, తొక్క చెక్కుకోవడానికి పీలర్ తెచ్చుకున్నాను. అరటికాయ ముక్కలు పులుసు కోసం ఇలా చక్రాల కింద కోసుకుంటారండి. నేనైతే పొడుగ్గా కోస్తున్నాను. ముందు 2 ముక్కలు కోసుకుంటున్నానండి అరటికాయని పొడుగును బట్టి. ఇలా 4 ముక్కల కింద ఇలా పొడుగ్గా కోసుకుంటే బాగుంటుందండి. ఇవి వంకాయ ముక్కలు వేసుకున్నట్టే కోసిన తర్వాత నీళ్ళల్లో వేసేసుకోవాలండి, లేకపోతే నల్లగా అయిపోతాయి అనమాట, కగ్గు తేరిపోతాయి అంటారు కదా, అలా అయిపోతాయండి. ఇవ్వండి, నీళ్ళల్లోనే ఒక చెంచా ఉప్పు వేసుకుంటున్నానండి. నేను పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఇవన్నీ కోసుకుందాం. ఇప్పుడు ఈ అరటికాయ పులుసుకు సంబంధించి పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఏమేం కావాలో ఒకసారి చూద్దాం. ఇవ్వండి, అరటికాయ ముక్కలు ఇలాగా బాగా కడిగేసి కోసేసుకొని ఇలా నీళ్ళల్లో వేసుకున్నాం కదా, కగ్గు రాకుండా చిన్న ఉప్పు కూడా వేసి కొంచెం ఉప్పు కూడా వేసుకున్నామండి. వీటితో పాటు మనం కూర వండుకోవడానికి నూనె కావాలి, రుచికి సరిపడ ఉప్పు కావాలి, కొంచెం పసుపు అండి, మనం తినగలిగే అంత కారం అంటే 2-3 చెంచాలు వేసుకోవచ్చండి. ఒక అర చెంచా ధనియాల పొడి అండి, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొంచెం కొత్తిమీర అండి, తరిగిన కొత్తిమీర, చిన్నవి 2 ఉల్లిపాయలు అండి, ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. చిన్నవి ఒక 3 టమాటాలండి సన్నగా తరిగి పెట్టుకున్నాం. కొంచెం కరివేపాకు, ఒక 3 పచ్చిమిర్చి చీలికలండి, ఒక చిన్న జాంకాయ సైజ్ అంత చింతపండు అండి బాగా కడిగి నానబెట్టుకున్నాము పులుసు కోసం. గరం మసాలా అండి, ఇది హోమ్ మేడ్ గరం మసాలా. ఇప్పుడు వీటన్నిటితోటి మనం అరటికాయ పులుసు తయారు చేసుకోబోతున్నాం అండి. ఇప్పుడు పులుసు వండుకోవడానికి మట్టి కుండ పెట్టుకుంటున్నానండి. ముందుగా ఒక 2 చెంచాలు నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, చీలి పెట్టుకున్న పచ్చిమిరకాయలు ఈ రెండు వేపుకోవాలండి బాగా. మనం ఎప్పుడు కూడా రుచికి సరిపడ ఉప్పు ఉల్లిపాయ ముక్కలోనే వేసుకుంటాం కదండి, ఉల్లిపాయ ముక్క బాగా మగ్గిద్దని. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా ఉడుకుతుండగానే కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిరకాయ ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఈ టమాటా ముక్కలు వేసేసి బాగా మగ్గించాలండి. ఎందుకంటే టమాటా ముక్కలు బాగా ఉడికి నూనె ఇలా పైకి తేలుతుంది చూసారా, అంతవరకు వేయించుకోవాలండి ఇలాగా. ఇప్పుడు దీంట్లోనే ఒక చిటికెడు పసుపు, ఒక 2 చెంచాలు కారం అండి, ఒక అర చెంచా ధనియాల పొడి, ఒక అర చెంచా హోమ్ మేడ్ గరం మసాలా అండి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేదాకా ఒక్క నిమిషం పాటు వేయించాలి. ఈ కారం ఇదంతా కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకున్నాను. ఈ నీళ్ళల్లో ఉన్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి వేసేసుకోవాలి వడదేవుకొని. వీటిని కూడా ఒకసారి అలా కలిపేసుకొని బాగా మగ్గనివ్వాలండి ముక్క. అరటికాయ ముక్క ఉడకాలన్నమాట. దీంట్లోనే ఇప్పుడు చింతపండు పులుసు వేసేసాం అనుకోండి, ముక్క వేయకముందు ముక్క ఉడకదండి. అందుకోసం ముందు ఈ నూనెలో ఈ ముక్కని, అరటికాయ ముక్కని మగ్గనివ్వాలి. ఒక 2 నిమిషాల పాటు ఇలా మగ్గితే అప్పుడు ఉడికిపోద్ది అనమాట. దాని తర్వాత వేసుకోవచ్చు పులుసు. ఒక నిమిషం పాటు మూత పెడదామండి. ఎందుకంటే ఒక నిమిషం అయింది, ముక్కలు మంచిగా మగ్గుతున్నాయి. మనకి మసాలా అది మాడిపోకుండా ఉండాలంటే ముందుగా ఒక అర గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని ఉడికించుకుంటాం బెటర్ అండి. ఒకసారి మంచిగా కలిపేసుకుందాం.
ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు ఉడికిద్దామండి ముక్కలు. ఇదిగోండి ఒక 3 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాను. అరటికాయ ముక్క మంచిగా మగ్గిపోయి ఉంటుందండి ఈ పాటికి. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాం కదండి చింతపండు, ఇది పులుసు పిసుక్కొని దీంట్లో పోసేసుకుందాం. చింతపండు పులుసు అలా పిసికి వేసేసుకున్న తర్వాత మనకి పులుసు ఎంత కావాలనుకుంటున్నాం అన్ని ఒక గ్లాసు 2 గ్లాసులు నీళ్ళు కూడా పోసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ పులుసుని ఒక 10 నిమిషాల పాటు మరగనిద్దామండి బాగానా. ఎందుకంటే ఒక 10 నిమిషాలకి చక్కగా పులుసు మరుగుతుందండి. లాస్ట్లో ఇలా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని దింపేసుకుందాం. ఇక అరటికాయ పులుసు రెడీ అయిందండి. అబ్బా ఎక్సలెంట్, సూపర్. ఆహా ముక్కలో
aratikaya pulusu, అంటికాయ పులుసు ఆ పక్క వెళ్ళిపోయింది మొత్తం అంతా. కొంత ఆకిలి అలా ఇలా నాకంటే కొంచెమా. అబ్బా మీగులో ఉడికిపోయింది ఇది ముక్క. అబ్బా పర్ఫెక్ట్గా కుదిరేసిందా.
చాలా మందికి అరటికాయ పులుసు తెలియదండి. అరటికాయ బజ్జీలు వేసుకోవడం తెలుసు, అరటికాయ ఫ్రై తెలుసు అనుకుంటా. పులుసు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
కల్తీ లేని కూరగాయ ఏదన్నా ఉందంటే ఇదేనండి. చెట్టు గల న్యాచురల్గా కాసేద్ది. శుభ్రంగా తెచ్చుకుని కోసుకుని గెల పైన తొక్క చెక్కుని కూర వండుకోవడమే.
గల
గెల గెల తెచ్చుకుంటాం.
నీకు ఉందని అందరికుంటే తోటలో
అప్పుడు లేకపోతే రెండు కొనుక్కోండి మార్కెట్లోనే, దాన్నే ఉందా.
అలా చెప్పు.
డబ్బులు ఎత్తున్నాడు ఏంటండి బాబు ఈయన.
మరి గెల కొనుక్కో అంటే ఇప్పుడు 4 కాయలు కోసుకొచ్చుకోండి అంటేనే ఎక్కడి నుంచి కోసుకొచ్చుకోనా బాబు అని అంటారు మీరు. అలాంటి గెల తెచ్చుకోమన్నాడు ఇంటికి.
ఉన్నాయనుకోండి, అటుక దప్పలు పెట్టుకోవచ్చు, ఎగురెట్టుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, అటుక బజ్జీలు వేసుకోవచ్చు.
ఉంటే ఏదైనా పెట్టుకోవచ్చు,
అది కూడా కరెక్టే కదా సార్.
లేకే కదా వచ్చిన బాధలు ఇవన్నీ.
నిజంగానే అటుకకి పురుగు ఆడతాం కానీ అలాంటివి ఏముండవండి.
ఎంతో
ఏం భలే ఉంటాయి, నవనవలు ఆడుతూ ఉంటాయండి అటుకలు. ఎక్కడికి వెళ్ళినా మార్కెట్లో చూడండి, నిగారింపుగానే వస్తాయి, బొడుతుల్లో ఉంటాయండి. అదండి మరి aratikaya pulusu దంచుకొట్టేయమని అంతే అండి. మరి మా ఈ aratikaya pulusu వీడియో కనుక నచ్చితే మన Godarolla Inti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి. లైక్, షేరు, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. ఓయ్
లైక్ చేయడం మర్చిపోకండి.
వెళ్ళొస్తామండి.